Audio Jungle.
Hi friends, welcome to Santosh Creations. ఈ వీడియోలో నిఖిల్ అండ్ కావ్య గురించి మాట్లాడుకుందాం. adivaram parivar promo అయితే చూసుంటారు. చూసిన అందరూ ఏమనుకుంటున్నారంటే నిఖిల్ కావ్య కలిసిపోయారు, నిఖిల్కి కావ్య కౌంటర్ ఇచ్చింది అని చెప్తున్నారు. కానీ ప్రోమోలు చూసి మోసపోవద్దు. ఏ టీవీ షో అయినా ఏ టెలివిజన్ షో అయినా ప్రోమో ఎలా కట్ చేస్తారంటే ఆడియన్స్కి ఎలా కట్ చేస్తే, ఆడియన్స్ ఎలా చూస్తే కనెక్ట్ అవుతారో, వాళ్ళ టీఆర్పీ ఎలా పెడితే ఎక్కువ వస్తాయో ఆ విధంగానే కట్ చేస్తారనమాట. అంటే వీళ్ళతో జరిగిన ఒక సీన్ని వాళ్ళతో జరిగిన ఒక సీన్ని మిక్స్డ్ చేసి పెట్టేస్తారు ప్రోమోలో. కానీ మనకు చూపిస్తుంది వేరు, వెనక జరిగింది వేరు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటి అంటే నిఖిల్ కావ్య ఇంకా కొంచెం డిస్టెన్స్లోనే ఉన్నారని నాకు తెలిసింది. అంతేకాకుండా అక్కడ జరిగిన విషయం ఏంటి, నిఖిల్ ట్రోఫీ పట్టుకొని వస్తే శ్రీముఖి గారు అందరినీ పరిచయం చేస్తూ వీళ్ళలో ఎవరు మీకు అందంగా కనిపిస్తున్నారు అని చెప్పగా నిఖిల్ దానికి ఏం సమాధానం ఇస్తాడంటే నేను చెప్పవసరం లేదు, అందరికీ తెలిసిందే కదా అంటే ఆడియన్స్ ఏమనుకుంటారు, కావ్యనే కదా అనుకుంటారు. కానీ అక్కడ జరిగిన విషయం ఏంటంటే ఆ ప్రశ్నకు కావ్య ఎలా రియాక్ట్ అయింది, ఆయన ఎక్కడెందుకు చెప్తారు, బిగ్ బాస్ హౌస్లో చెప్తారు అని చెప్తుంది. కానీ అక్కడ జరిగిన విషయం ఏంటంటే శ్రీముఖి గారు అవినాష్కి అడుగుతారనమాట క్వశ్చన్. అవినాష్కి ఏమని అడుగుతారు, నీకు ఇక్కడ ఎవరు లైక్ లవ్ స్టోరీ ఏంటి సంథింగ్ ఒక క్వశ్చన్ అడిగితే దానికి కావ్య గారు చెప్తారు, నీకు ఎక్కడెందుకు చెప్తారు, బిగ్ బాస్ హౌస్లోనే తను చెప్తాడు అని రియాక్ట్ అవుతుంది కావ్య. సో ఆ మొక్కని ఈ నిఖిల్ మొక్కని కలిపేసి నిఖిల్కి కౌంటర్ ఇచ్చినట్టయితే ప్రోమోలో చూపించారు. కానీ యాక్చువల్గా కావ్య చెప్పింది మాత్రం అవినాష్కి, అంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎపిసోడ్లో మీరు చూడొచ్చు. సో ఇది జరిగింది అక్కడ. నిఖిల్కి కావ్యకి మధ్యన ఎటువంటి కమ్యూనికేషన్, డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే ఎపిసోడ్లో లేదు. వాళ్ళిద్దరూ పర్సనల్గా కానీ అక్కడ కానీ ఏమీ మాట్లాడుకోలేదు. ఇంకా కావ్య గారు ఆ కోపంలోనే ఆ రియాక్షన్లోనే ఉన్నారా అంట. సో బయట ఏమైనా జరగుండొచ్చు, ఏం మాట్లాడుకున్నారో తెలీదు, మాట్లాడారా మాట్లాడలేదో కూడా తెలీదు. కానీ ఎపిసోడ్కి అయితే వీళ్ళిద్దరూ రావడం మాత్రం ఒక చిన్నపాటి వాళ్ళిద్దరి మధ్యన ఒక బాండింగ్ ఉందని అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఇద్దరు ఒప్పుకున్నారు ఎపిసోడ్ కంటేనే వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ ఉందని అర్థం, లేకపోతే ఇద్దరు ఒక ఎపిసోడ్కి ఒప్పుకోరు. కానీ ఎపిసోడ్లో మాత్రం వాళ్ళిద్దరి మధ్యన ఎటువంటి ట్రాక్ నడవలేదు. వాళ్ళిద్దరు పర్సనల్గా కానీ కౌంటర్లు ఇచ్చుకోవడం కానీ వాళ్ళకి వాళ్ళకి మధ్య సంబంధం కానీ ఏమీ లేదనమాట. సో మీరు ఈ ఆదివారం చూడొచ్చు. సో నిఖిల్ కావ్య కలుస్తారు మేబీ, ఇంకా టైం పట్టొచ్చు, ఒకసారి కలవరు. కావ్య కూడా అంత వేగంగా యాక్సెప్ట్ చెయ్యదు. సో చూద్దాం, వాళ్ళిద్దరూ యాక్సెప్ట్ చేస్తారు, ఎప్పటికైనా కలుస్తారు, కానీ కొంచెం టైం అయితే పడుతుంది. సో మీకేమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. కలవాలా వద్దా, కలిస్తే ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. Thank you.